ఈ రాష్ట్రంలో మొట్టమొదటి పెన్షన్ ఇచ్చిందే నందమూరి తారక రామారావు గారు, డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చేవాడు. తర్వాత రెండు వందల రూపాయలు చేసింది ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. తర్వాత రెండు వేల రూపాయలు చేసింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. పదింతలు పెంచాడు. ఆ రెండు వేల రూపాయలని మూడు వేల రూపాయలు చేస్తానంటే ఈ జగన్మోహన్ రెడ్డిని చాలా మంది నమ్మారు. మరి మొట్టమొదటి సంవత్సరం గెలిచిన వెంటనే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇచ్చాడు, మూడు వేల రూపాయలు ఇచ్చాడా? మళ్ళీ సెకండ్ సంవత్సరం వచ్చింది, మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. ఒక ఆమె అడిగింది, ఈ తలకు మాసినోడు మూడు వేలు అన్నాడు కదండి, ఒకసారి రెండు వందల యాభై అంటాడు, ఒకసారి రెండు వందల యాభై అంటాడు, ఒకసారి రెండు వందల యాభై అంటాడు, ఇదేమైనా అడుక్కుంటున్నాం మేమేమైనా అంటే ఆడంటాడు, మీరు అర్థం చేసుకోలేదు నన్ను, నేను మైక్ పట్టుకొని మీ పెన్షన్ పెంచుకుంటూ పోతానని సాగదీశాను, ఆ సాగదీసినప్పుడే మీరు అర్థం చేసుకోవాలి, నేను మోసం చేస్తానని చెప్పి మనం అర్థం చేసుకోలేదు. ఆ రెండు వందల యాభై పైన ఉన్నారు, ఏడు వందల యాభై అలా కట్ చేసుకుంటూ పోయాడే. ఒక్కొక్క పెన్షన్దారుడికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి ఇంకా ఆడు బాకీ. మరి ఆ ముప్పై వేల రూపాయలు ఎవడు దుబ్బాడు? మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల కోట్లు దొబ్బాడు. ఈ డబ్బులన్నీ దొబ్బి ఏం చేశాడు అంటే తాడేపల్లి ప్యాలెస్ లో వంద గదులు పెట్టి ఒక ఇల్లు కడతాడు. ఇక్కడ ఋషికొండను గుండు కొట్టేసి వైజాగ్ లోనేమో ఐదు వందల కోట్లు పెట్టి అక్కడ తొంభై ఎనిమిది గదులు పెట్టి ఒక ఇల్లు కడతాడు. బెంగళూరులో ఒక ఇల్లు కడతాడు, హైదరాబాద్ లో ఒక ఇల్లు కడతాడు. మళ్ళీ మైక్ పట్టుకొని టీవీ ముందుకి కెమెరా ముందుకు వచ్చి నేను పేదోడిని అంటాడు.